నా పేరు అదట్రా వెంకటోధర్ అండి మా స్వగ్రామం నెల్లిపూడి శంకవరం మండలం మరి ఈరోజు ముఖ్యంగా పత్రిక సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం నేను భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేయాలనుకుంటున్నానండి భారతీయ జనతా పార్టీ రాజీనామా చేయడానికి గల కారణాలు కూడా ఉన్నాయి నేను రెండు వేల తొమ్మిదిలో సాధారణ కార్యకర్తగా భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది తర్వాత మండల ప్రెసిడెంట్గా పనిచేశాను తర్వాత జిల్లా యువమోర్చా ప్రధాని గారి పనిచేశాను తర్వాత స్టేట్ జనరల్ స్టేట్ యువమోర్చా కార్యవర్గ సభ్యులుగా రెండు మూడు సార్లు చేశాను నేను పార్టీ పదవులకి ఇచ్చిన న్యాయం ఎప్పుడు చేసుకుంటానో వచ్చాను మండల ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు మండలంలో ఉన్న సమస్యలు ఎంఆర్ఓకి తీసుకెళ్లి ఆ సమస్యలకు ప్రజలకు పరిష్కారం అయ్యి ఎప్పటికప్పుడు పరిష్కార మార్గం చూపించాను రేషన్ కార్డుల నుంచి డైనేజ్ కానీ ఏ సమస్య వచ్చినా నేను ప్రజా పోరాటం చేశాను అదే విధంగా రోడ్ల మీద హెవీ లోడ్లు వెళ్తున్నుంటుంటే అది చట్టానికి విరుద్ధంగా లారీలు తోలుతున్నారని నేను నేను లారీలు ఆదేసి రోడ్లు కూడా వేయించడం జరిగింది నాపైన అప్పుడు పోలీసు వాళ్ళు కూడా కేసులు పెట్టడం జరిగింది అయినా కూడా నేను పార్టీ మారడం కానీ వేరే పార్టీకి వెళ్ళిన ఇప్పటి వరకు ఏమీ జరగలేదు పార్టీకి ఎప్పుడు విధేదిగా ఉండి పార్టీ మైలేజ్ పెంచి ఏమీ లేని టైంలో శంకరమన్న ఒక కార్యకర్త లేని టైంలో నేను జెండా పట్టుకుని ఒక విప్లవకారిలాగా నేను భారతీయ జనతా పార్టీలో చేశాను ఎన్నో కార్యక్రమాలు చేపట్టి భారతీయ జనతా పార్టీలో మరి కేంద్ర మంత్రి పరిశీలి కిషన్ రెడ్డి గారిని కూడా గతంలో నిలుపు రావడం జరిగింది అనేక నాయకులు మా స్వగ్రామం మా ఇంటికి వచ్చి అనేక కార్యక్రమాలు చేపట్టాను ఇక్కడ మరి ఈ రోజు నన్ను భారతీయ జనతా పార్టీ కేవలం జిల్లా దీక్షులు రామ్ కుమార్ గారు వచ్చిన తర్వాత నన్ను రోడ్డు మీద వదిలేశాడు వాయిని సంబంధించిన చుట్టాలకి వాయిని సంబంధించిన బంధువులకి ఆయన కోసం పనిచేసే వాళ్ళకే పార్టీ పదవిస్తున్నారు తప్ప ఇక్కడ కాకినాడ పార్లమెంట్లో పార్టీకి పనిచేసే వాడికి మాత్రం బాధ్యత ఇవ్వట్లేదు స్పీడ్గా పనిచేసే వాడిని పక్కన పెట్టేసి వాడికి అనుకూలమైన మాత్రమే పదలం జరుగుతుంది నాకు మోడీ గారి ప్రభుత్వం పట్ల గాని ఇక్కడ రాష్ట్ర అధ్యక్షుల పట్ల గాని ఎటువంటి విభేదాలు లేవు దేశంలో ముందు తీసుకెళ్తున్న మోడీ గారి ప్రభుత్వం అంటే మాకు చాలా అభిమానం కేవలం జిల్లాలో ఉన్నటువంటి నాయకత్వం ఇక్కడ నాయకత్వం బాగోవడం పట్ల వల్ల నేను భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేస్తున్నాను క్లారిటీగా నేను భవిష్యత్తులో ఏ పార్టీకి వెళ్తాను అనేది త్వరలో మీ అందరి ముందు పత్రికలు తెలియజేస్తాను నాకు పద్నాలుగు సంవత్సరాల నుంచి పార్టీకి వినయ్య పనిచేశానండి ఇక్కడికి చిలుకూరు రామ్ జిల్లా అధ్యక్షులుగా రావడం పార్టీలో విభేదాలు పెట్టడం పార్టీ బాగా కష్టపడే వాళ్ళకి బాధ్యతలు ఇవ్వకపోవడం గ్రూపు రాజకీయాలు చేయడం ఇటువంటివి చేయడం వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉందండి కేవలం నేను అధినాయకత్వం పట్ల నాకు ఎటువంటి ఇబ్బంది లేదు కేవలం ఈ జిల్లా నాయకత్వం జిల్లాలో ఉన్నటువంటి ఇబ్బందులు పనిచేసే వాళ్ళని పక్కన పెట్టడం వల్ల కేవలం చిలుకూరు రామ్ కుమార్ గారు వచ్చిన తర్వాత ఈ వ్యవస్థ ఎక్కువ నడుస్తుంది కేవలం నేను ఆయన వల్ల ఈరోజు పార్టీకి రాజీనామా చేస్తున్నాను నా పేరు నాగేశ్వరరావు నేను ఇప్పుడు నేను వైఎస్ఆర్ పార్టీలో ఆవిర్భావం నుంచి కూడా పార్టీకి ఎంతో సేవలు చేశారు అయినా కూడా పార్టీ నన్ను ఈనాడు గుర్తించలేదు అందు గురించి రోజు నేను పార్టీకి నిజంగా చేసి భవిష్యత్తు ప్రణాళిక నిర్ణయించుకుందామని చెప్పి ఈ పశ్చిమ మొహంగా మీకు తెలియజేస్తున్నారు